హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను మీ Jakka Peddanna జ్యోతి ఫుడ్స్ నుండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు చూస్తున్నా పర్లేదు. ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల్లో నేను లాస్ట్ టైం వీడియో పెట్టాను, పెట్టుబడి పెట్టే వాళ్ళ కోసం, లేదా పెట్టుబడి సమ్ పెట్టుబడి పెట్టుబడి మా మీది అమ్మకం మాది అంటే రెండు మూడు వీడియోలు పెట్టాను. ఈ వీడియో ఎట్లా వైరల్ అయిందంటే ఇంక్లూడింగ్ సీఎం ఫ్రెండ్ కూడా, ఈవెన్ సీఎం ఫ్రెండ్ కూడా నాతో తమ్ముడు ఇలా అని మాట్లాడాడు, మేయర్ మాట్లాడాడు, లాయర్లు మాట్లాడాడు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడారు. అంటే నేను చేస్తుంది కరెక్టే కాబట్టి ప్రతిరోజు ఆల్మోస్ట్ నాకు టైం ఉన్నప్పుడల్లా అది జనాలు తిట్టడానికి తిట్ట తిట్టడానికి అనుకోండి, లేదంటే జనాలకి ఏదో నేర్పించడానికి అనుకోండి, మీరు ఏదనుకున్నా పర్లేదు, ఖచ్చితంగా ఏదో ఒక వీడియో ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే. చాలామంది ఏంటంటే సార్ కొద్దిగా దూకొని మీరు వీడియో తీయచ్చు కదా, లేకపోతే వెనకాల లైటింగ్ పడుతుంది, రకరకాలు చెప్తా ఉంటారు. మనం చెప్పేది వాళ్ళకి అర్థమవుతుందా లేదా అంటే మన కాన్సన్ట్రేషన్ అంటే మనం అనుకున్నది వాళ్ళకి అర్థమవుతుందా లేదా తెలియాలి. కానీ వెనకాల లైటింగ్ పడతా ఉంది, వెనకాల బోర్డు ఏం లేదు, లేకుంటే డ్రెస్సింగ్ ఇట్లా ఉంది, లేదంటే షేవింగ్ చేసుకోండి, అంత టైం అయితే మనకు లేదండి. ఖచ్చితంగా చెప్తున్నా కదా, అంత టైం అయితే మనకు లేదు. పనిచేసేవాడికి ఇవన్నీ ఆలోచనలు ఉండవు. బిజినెస్ మ్యాన్కి ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేవాడికి ఇవన్నీ ఉండవు. అంటే ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే చాలామంది ఇప్పటికి ఎంతమంది కాల్ చేశారంటే చాలామంది కాల్ చేశారు. అది నంబరింగ్ చెప్పినా వేస్టే, జనాలు ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు. కానీ ఇంకా ఎవరిని తిట్టదలుచుకోలేదు, ఎవరిని, ఎందుకంటే అన్యాయంగా ఎవరిని దూషించే ఆలోచన లేదు. సరే వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి చాలామంది ఏంటంటే నేను విసిగిస్తూ అంటే వాళ్ళు నన్ను విసిగించడం వల్ల తిడుతున్నాను అనుకున్నారు. కానీ సరే అర్థమయ్యే వాళ్ళకి అర్థమైంది. చాలామంది కొంతమంది ఫీల్ అయ్యారు అనమాట. వాళ్ళ సిచ్యువేషన్ చెప్పినప్పుడు నాకు బాధ నాకే బాధ అనిపించింది. అరే నిజంగా అలా అంటే ఆ ఎదుటి వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉండి మనకు కాల్ చేస్తున్నారు. అందుకే ప్రతి కాల్ మ్యాక్సిమం నేను అటెంప్ట్ చేస్తున్నాను, వాళ్ళకి వీలైనంత వరకు సమాధానం చెప్తున్నాను. ఈవెన్తో అవ్వకపోయినా సరే, నేను ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోయినా సరే మీరు వాట్సాప్లో ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి చాలా, అంతే. దానిలో మీకు అన్ని రకాల డీటెయిల్స్ అన్నీ వస్తాయి. లేదు ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు నా ఫోన్ నెంబర్ ఉంది కదా, six three zero three four seven three eight nine three అని కానీ Jakka Peddanna అని కానీ యూట్యూబ్లో కొడితే మీకు నా వీడియోలు మొత్తం వస్తాయి. దాంట్లో బిజినెస్ మోడలు, ప్రాజెక్టులు అన్నీ ఏమున్నాయో అన్ని వీడియోలు వస్తాయి. కొద్దిగా ఏదన్నా ఆలోచించి అవన్నీ చూసినాక మీరు కాల్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోకి చేయడానికి కారణం ఏంటంటే ఎన్ని కాల్స్ రావడం వల్ల మేము అందరికి సమాధానం చెప్పలేకపోతున్నాము. జనవరి ముప్పై ఒకటో తేదీ మన ఇన్వెస్ట్మెంట్కి ఇందులో ఇప్పుడు మన జ్యోతి కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి ఇది లాస్ట్ ఆప్షను, లాస్ట్ డేట్ అనమాట. తర్వాత నాకు డబ్బులు అవసరం లేదు. తర్వాత డబ్బులు ఎట్లా వస్తాయో కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నా. అసలు పదివేలు ఎందుకు పెట్టించుకుంటున్నాము, రెండు వేల మూడు వందలు ఎందుకు ఇస్తున్నాము అన్న ఆప్షను ఈవెన్ ఇంతకుముందు పెట్టిన ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు కూడా తెలుసో తెలియదో తెలియదు, కానీ వాళ్ళు కూడా చూస్తారు, వీళ్ళు కూడా చూస్తారు. నచ్చిన వాళ్ళని ఉంచుకుంటున్నాము, నచ్చని వాళ్ళని తీసేస్తున్నాము. కాబట్టి ఈ దీంట్లో అసలు దీని వెనకాల ఈ టెన్ థౌజండ్ పెడితే two thousand three hundred reality ఏందనేది మీకు చెప్తున్నాను నేను. క్లారిటీ అంటే మేము అనుకుంది ఒక చార్టెడ్ చార్టెడ్ అకౌంట్తో డిస్కస్ చేసింది కానీ, నేను మా వైఫ్ అనుకున్నది కానీ, మేము అసలు నా మైండ్లో ఉన్నది ఇది ఎందుకు వచ్చిందని చెప్తున్నాను. దాంట్లో రకరకాల రీజన్స్ ఉన్నాయి ఈవెన్ దో. కాబట్టి జనవరి థర్టీ ఫస్ట్ అనేది ఆల్మోస్ట్ లాస్ట్. ఎందుకంటే నాకు తెలిసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ ఫిబ్రవరి మంత్లో పదివేల కోట్ల రూపాయలు వస్తాయి. మా టార్గెట్ ఏంటంటే ten thousand crores, ten ten crores. ఎందుకంటే థౌజండ్స్ మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది, సారీ. ఇంకా దానికి ఎట్లయినా అంటే మన మైండ్లో ఆల్రెడీ టెన్ థౌసండ్ క్రోర్స్ సంపాదించాలని ఉంది కాబట్టి టెన్ థౌసండ్ క్రోర్స్ నథింగ్ అనుకోండి. మనకి చేయాలా, ఖచ్చితంగా విజన్ ఉండాలా, గోల్ ఉండాలా. వెళ్తున్నాం మనం, పరిగెడుతున్నాం, పోరాడుతున్నాం జనాలతో, ఎవరికి భయపడేది లేదు, ఎవరికి బెదలాలని అవసరం లేదు. పోతే మా అంటే పోతే ప్రాణం పోతుందేమో, అంతేగాని ఇంకేం పోదు కదా, ఏం పోదు, దాంట్లో భయపడాల్సిన అవసరమే లేదు. మనం అనుకుంది పదివేల కోట్లు కాకపోతే లక్ష కోట్లు వేసుకోండి. నేను చెప్పేసి రోజు ఏమన్నా అనుకున్నాడా బాబు నేను ఈ ఫ్యూచర్లో ఇన్ని కోట్లు సంపాదిస్తానో, లేదా ఎలాన్ మస్క్ అనుకున్నాడా? ఎలాన్ మస్క్ లాంటి వాడే ఫెయిల్ అయినోడు, నాలుగు సార్లు కింద పడిపోయి ఆస్తులు అమ్ముకొని రెంట్ రూమ్లో ఉన్నోడే భయపడలేదు. అట్లాంటిది నేను ఏదో కోటి రూపాయలకి రెండు కోట్లకి జనాల దగ్గర పదివేలు తీసుకొని మోసం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం అనుకున్న పది కోట్లు అనుకోండి, పదివేల కోట్లు కాదు, బై మిస్టేక్ వచ్చేసింది, పదివేల కోట్లు కూడా చేద్దాము. అప్పుడు అందరు మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ ఉంటే పదివేల కోట్లు కూడా నాకేం కాదు. అట్లా నేను తినట్లేదు, నా అకౌంట్లో వద్దు, నా అకౌంట్లో కూడా వద్దు, అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేద్దాం. ఎందుకంటే మన నెక్స్ట్ తరాన్ని గురించి ఆలోచిద్దాం. నేను నా పిల్లలు అనుకోండి, లేకపోతే మీ పిల్లలు అనుకోండి, మీ మనవాళ్ళు అనుకోండి, లేకుంటే మా మనవాళ్ళు అనుకోండి, వాళ్ళ జనరేషన్లో ఉపయోగపడేది ఏదైనా ప్రాజెక్ట్ ఉంటే దాని గురించి కష్టపడదాం అంతేగాని జనవరి ముప్పై ఒకటి ఈ లాస్ట్ డేటు, దాని తర్వాత మనకు వచ్చేది ఫండింగ్ మొత్తం వస్తుంది. అసలు టెన్ థౌజండ్కి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎందుకు ఇస్తున్నామంటే మేము టోటల్గా ప్లాన్ చేసింది ఫస్ట్ మన విజన్ అంటే మీరు ఎవరైనా సరే నా ఫాలోవర్ అయి ఉంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నా ఫస్ట్ వీడియో నుండి ఈ రోజు వరకు కూడా నా విజన్ ఏంటంటే నేను ఇండియాలో లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అంటే ఒక కంపెనీ, ఇప్పుడు మీరు ఎస్బీఐ అనుకోండి, లేకుంటే నేను రెడ్డీస్లో చేశాను ఆల్రెడీ, నా ఎంప్లాయ్ కోడ్ వచ్చేసి ట్రిపుల్ వన్ త్రీ టూ, పదకొండు వేల నూట ముప్పై రెండు నా ఎంప్లాయ్ కోడ్. అంటే దాంట్లో ఇప్పుడు నేను రిజైన్ చేసినప్పుడు ఒక నాలుగు లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. మేము జాయిన్ అయినప్పుడు పదకొండు వేల నూట ముప్పై రెండు మంది నా ఎంప్లాయీ కోడ్, అది triple one three two fancy number. అట్లానే ఇప్పుడు నాలుగు లక్షల మంది. అట్లా ఐడెంటిటీ కార్డు వేసుకున్నప్పుడు నా ఎంప్లాయీ కోడ్ ఎంత ఉండాలంటే లాస్ట్ నంబరు లక్ష, ఒక లక్ష మంది ఎంప్లాయీస్ నా అకౌంట్లో ఉండాలి. తర్వాత నేను లైఫ్లో ఒక్కసారైనా సరే ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కాలి. నా విజన్ ఏంటంటే ఎమిరేట్స్ దుబాయ్కి వెళ్ళే ఫ్లైట్ ఉంటుంది కదా, బిజినెస్ క్లాస్ ఏడు లక్షల టికెట్, దాన్ని ఏడు లక్షల టికెట్ పెట్టి నేను దుబాయ్ ఫ్లైట్ వెళ్ళాలి. బుర్జ్ ఖలీఫా ఉంది కదా, దాని మీద లోగో, నా జ్యోతి బ్రాండ్ ఏదైతే మా వైఫ్ నేమ్ మీద లోగో ఉందో ఒక్కసారన్నా దాన్ని మీద డిస్ప్లే చేయాలా. తర్వాత దేవుడా నన్ను ఎక్కడ తీసుకెళ్ళిపోయినా పర్లేదు, నేను కోరుకుంది అది. ఆ ఫస్ట్ విజన్ అయితే నేను ఎప్పుడు మర్చిపోవట్లేదు. ఆ లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి నేను ఒక్కనైతే ఇవ్వలేను. అట్లా అన్ని సంస్థల్ని పెట్టుకొని రేపొద్దున ఈ ఫైనాన్షియల్ హెడేకు, ఈ పీపుల్ హెడేకు, ఈ రాజకీయాలు, ఈ తలకాయ నొప్పులు, ఇంతమందికి సమాధానాలు చెప్పే ఆలోచన లేక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తున్నామంటే నేను హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చినాక ఈ ప్లాంట్ ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్ చేసి అప్పుడే ఆలోచించాం, ఎందుకు ఫస్ట్ మనం వీళ్ళకి చూపియంది, రేపు పొద్దున మీరు పని చేయండి మీకు మేము లక్ష రూపాయలు ఇస్తాం, మీరు పదివేలు పెట్టి పని చేయండి రేపు లక్ష రూపాయలు ఇస్తామంటే ఎవడు ముందుకు రాడు. ఈడన్నీ చెప్పేది పదివేలకు పదివేలు రావట్లేదు, పొద్దున్న సాయంత్రం గాడిద కష్టం చేస్తే కానీ మనకు డబ్బులు రావట్లేదు, ఈడోడు అన్ని వేస్ట్ చెప్తున్నాడు మాటలు అన్న ఆలోచనే వస్తుంది. ఇప్పుడు వీళ్ళకి ఏం చేస్తున్నా అంటే మా దగ్గర ఉన్న ఫండింగ్ మొత్తం కలెక్ట్ చేసుకొని ఫస్ట్ మా ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేసుకొని, రాయలసీమలోనే ప్లాంట్లు ఉంటాయి మొత్తము, ప్రొడక్షన్ మొత్తం రాయలసీమలోనే. ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి సపోజ్ విజయవాడ కానివ్వండి, అమరావతి కానివ్వండి, తిరుపతి కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న చిన్న విలేజెస్ కూడా ఇప్పుడు అక్కడ నుండి ఒక క్లయింట్ నాకు పదివేలు ఇన్వెస్ట్ చేశాడు.
ఇప్పుడు నేను చెప్పింది ఏంది, నెల నెల మీకు రెండు వేల మూడు వందల రూపాయలు ఇస్తాను, అట్లా మూడు సంవత్సరాలు ఇస్తాను. మూడు సంవత్సరాలకి ఇది అగ్రిమెంట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. మీకు అగ్రిమెంట్ రాసిస్తున్నాం మేము, మూడు సంవత్సరాలకి అగ్రిమెంట్ రాసిస్తున్నాము. ఈ మూడు సంవత్సరాల తర్వాత మీ డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చేస్తాము. ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇక్కడ మొత్తం ప్రొడక్షన్ రెడీ చేసి, సపోజ్ మా పక్కనే కడప ఉంది, మేము ప్రొద్దుటూరులో ఉన్నాం, కడపలో ఉన్నాం ఆల్రెడీ. కడపలో కడపలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఒక రెండు నెలల వరకు నేను నా జోలోకి వెళ్ళి డబ్బులు ఇస్తా. యాక్చువల్లీ లాస్ట్ టైం ఇన్వెస్టర్స్ కూడా అదే చెప్పాము మనము, ఫస్ట్ రెండు నెలలు మూడు నెలలు నా జోలోకి వెళ్ళి డబ్బులు ఇస్తా, నెక్స్ట్ ఏదైతే రిటర్న్స్ వస్తుందో దాన్ని బేస్ చేసుకొని మేము కడపలో ఒక అవుట్లెట్ ఓపెన్ చేస్తాము. ఇప్పుడు ఈ కడపలో ఉన్న అవుట్లెట్ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే ఇన్వెస్టర్ది. ఇన్వెస్టర్కి బాధ్యతలు అప్పచెప్తున్నాము. ఎందుకంటే మొత్తం అమౌంట్ నా అకౌంట్లో పడి ట్యాక్స్ పోయి, లేకపోతే వేస్టేజ్ పోయి, తర్వాత పెద్ద డబ్బులు ఎక్కువైపోయినా ఎవడో చంపేసి ఎన్ని రకరకాలు జరగకుండా మొత్తం ట్రాన్సాక్షన్ మీ అకౌంట్కి వచ్చినాక, మీరు అక్కడ ఉన్న వాళ్ళకి జీతాలు ఇచ్చినాక, అంటే ఒక్కొక్క ఊర్లో పది మంది కావాలా. మళ్ళీ ఏపీలో ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని వీధులు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, ఎంత ప్రొడక్టివిటీ ఉండొచ్చు, లక్ష మంది ఈజీగా అయిపోతారు. నాకు ఇండియాలో లక్ష మందికి అని చెప్పాను నేను. మేబీ ఈరోజు ఏపీలో ఒక ఏపీలో ఒక పదివేల మంది వేసుకోండి, తెలంగాణలో ఒక పదివేల పదివేల మంది వేసుకోండి, టోటల్ ఇండియా మొత్తంలో నేను లక్ష మందికి ఇస్తా అని చెప్పాను నేను. నా భారతదేశంలో నేను లక్ష మందికి అని చెప్పాను, అది ఆల్మోస్ట్ రాయలసీమలో ఎక్కువ ఇస్తా అని చెప్పాను. ఇట్లా ప్రతి ఊర్లో మీరు ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్తో ఇక్కడ వచ్చిన ప్రాఫిట్ని మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తూ అక్కడ ప్లాంట్ పెట్టి అక్కడ వచ్చిన ప్రాఫిట్లో మీకు ఇచ్చేది రెండు వేల మూడు వందలే, నేను తీసుకునేది పది లక్షలు. గుర్తుపెట్టుకోండి, అది స్వార్థం అనుకోండి, అన్యాయం అనుకోండి, మీరు ఏ రకంగా ఆలోచించినా పర్లేదు, మీరు తీసుకున్నది న్యాయం అనుకుంటే నేను చేసేది కూడా న్యాయమే. అరే మనం తీసుకున్నది అన్యాయం అనుకుంటే నేను చేసేది అన్యాయమే. నేను న్యాయంగా ఆలోచించాను, అట్లానే అన్యాయంగా ఆలోచించాను. అంటే ఎవరిని మోసం చేయాలి కదా, ఈ వచ్చే డబ్బులు నేను చేస్తాను కూడా మీకు ముందు చెప్తాను నేను ఖచ్చితంగా. ఇప్పుడు మీరు పదివేలు పెట్టారు, రెండు వేల మూడు వందలు అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ అంటే రిటర్న్స్ అంటారు దాన్ని. చాలామంది ఏదో వడ్డీ ఇడ్డీ అట్లా మాట్లాడుతున్నారు కదా, అట్లా కాదు, ట్వంటీ త్రీ పర్సెంట్ రిటర్న్స్ అంటే మీరు పెట్టిన పెట్టుబడికి ఈక్విటీ అంటారు దాన్ని, వాటా. ఆ వాటా ఇరవై మూడు పర్సెంట్ ఇస్తున్నాను. నేను ఎందుకు ఇరవై మూడు పర్సెంట్ ఇస్తున్నానంటే, ఏమి సాయం చేయని గవర్నమెంట్, అరే బాబు మేము అప్పుల్లో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము, మేము కరోనాలో దెబ్బతిన్నాము, మాకు తినడానికి తిండి లేదు అని చెప్పి ఏ బ్యాంక్ జోలికి వెళ్ళినా బ్యాంక్ కూడా వంద క్వశ్చన్లు వేస్తారు, రకరకాల మాటలు మాట్లాడతారు, వాడు వాడు చెప్పేది వేరే. ఈవెన్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, నిర్మలా సీతారామన్ దగ్గరికి వెళ్ళి, మోడీ దగ్గరికి వెళ్ళి, లేకపోతే అమిత్ షా దగ్గరికి వెళ్ళి, లేదంటే గవర్నమెంట్ ఎవడైతే ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఒకటి ఉన్నాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కున్నా సరే, బాబు నువ్వు ఏం చేసినా ఏం చేయకపోయినా నీ దగ్గర వచ్చే నీ అకౌంట్లో పడే డబ్బులన్నిటికీ, నువ్వు తీసుకున్న వస్తువులన్నిటికీ నలభై పర్సెంట్ ట్యాక్స్ కట్టాల్సిందే. నువ్వు పాప్కార్న్ తిను, బిస్కెట్ తిను, చెత్త తిను, చెదారం తిను, నలభై పర్సెంట్ కట్టాల్సిందే. మళ్ళీ ఏం చేయని గవర్నమెంట్ నా దగ్గర నలభై పర్సెంట్ ట్యాక్స్ గుంజినప్పుడు, తీసుకున్నప్పుడు, ఎందుకంటే నేను ఇది సుప్రీంకోర్టులో వాడు కేసు వేసుకున్నా నేను చెప్పగలను, ఎవడైనా సరే నా మీద కేసు వేసినా కూడా సరే ఎవడో మోసం చేస్తున్నా, అన్యాయం చేస్తున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా కూడా సుప్రీంకోర్టు జడ్జికే చెప్తాను నేను, సార్ ఏమి సాయం చేయని, నేను క్రైసిస్లో ఉన్నప్పుడు నాకు గవర్నమెంట్ ఏం సాయం చేయలేదు, పొలిటికల్గా ఎవరు సాయం చేయలేదు, పోనీ ఎవడికి నాకు సాయం చేయలేదు. వాళ్ళందరూ సాయం చేయను నలభై పర్సెంట్ వడ్డీ తీసుకున్నప్పుడు వడ్డీనే అంటాం, జిఎస్టీ కాదు. జిఎస్టీ అని వీళ్ళు పేరు పెట్టుకున్నారు కానీ వాళ్ళు తీసుకున్నది వడ్డీనే. మనకి మన దగ్గర వడ్డీ గుంజుతున్నారు అంతే. వాడు అప్పిచ్చింది లేదు, అప్పియ్యని దానికి మన అకౌంట్లో పడుతున్న డబ్బులకి వడ్డీ గుంజుతున్నాడు. ట్రాన్సాక్షన్ చేస్తే వడ్డీ, అది చేస్తే వడ్డీ, వాళ్ళు బతకడానికి ఇవన్నీ తినడానికి సంపాదించుకుంటున్నారు తప్ప నిజంగా లేని వాడికి రూపాయి ఇవ్వట్లేదు. ఏదో ఎట్లా అంటే ఒక సినిమాలో ఉంది, కోటా శ్రీనివాస్ గారు పైన కోడిని అలాడి తీసేసి వాసన చూపించుకుంటే బిర్యానీ పెడతారు, ఆ టైప్లో పెడుతుంది గవర్నమెంట్ కూడా మనకి. బట్ అట్లాంటి గవర్నమెంట్ మనం ఏం చేయలేము. ఒక భారతీయుడిగా మన దేశానికి మనం ఏం చేయాలా, ఇన్ ఫ్యూచర్లో జనాలకి ఏదన్నా మేలు జరుగుతుందన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం. కానీ ఎవరినో తిట్టాలా ఎవరినో చేయాలంటే వీళ్ళు వీళ్ళు ఏమి ఇవ్వకుండా నలభై పర్సెంట్ ట్యాక్స్ తీసుకున్నప్పుడు నాకు సహాయం చేసిన వాళ్ళకి నా ప్రాఫిట్లో ఇరవై మూడు పర్సెంట్ ఇవ్వడం అనేది తప్పు కాదు. అంటే ఓవరాల్గా ఇరవై మూడు పర్సెంట్ ఇవ్వట్లేదు. అంటే నా దగ్గర ఇప్పుడు లేదు, మీరు మీరు ఆలోచించడం నా దగ్గర లేనప్పుడు పదివేల రూపాయలకి రెండు వేల మూడు వందలు అనేది ఎక్కువ. అదే నా దగ్గర పది కోట్లు పదివేల కోట్లు ఉందనుకోండి, మనం అనుకుంది ఫస్ట్ మాట్లాడుకున్న దాంట్లో పదివేల కోట్లు ఉంది. పదివేల కోట్ల పదివేల కోట్లలో మీ ఇరవై రెండు వేల మూడు వందలు ఎక్కడ వస్తుందో ఆలోచించండి. మీరు చూసే భూతద్దాన్ని బట్టి ఉంటుంది అంతే. దగ్గర పెట్టి చూస్తే పెద్దగా కనపడుతుంది, దూరం పెట్టి చూస్తే చిన్నగా కనపడుతుంది. అంటే ఈ ట్రావెలింగ్ చేయడానికి మనకు టైం పడుతుంది. నేను చెప్పా కదా క్లియర్గా, అక్కడ నలభై పర్సెంట్ పోయింది, మీరు పెట్టిన ఈక్విటీలో ట్వంటీ త్రీ పర్సెంట్ పోయింది. స్టార్టింగ్ అనుకుందాం థర్టీ పర్సెంట్ శాలరీస్ పోయినాయి, అయినా సరే నాకు సెవెన్ పర్సెంట్ మిగిలింది. అంటే కోటి రూపాయలు బిజినెస్ నడిస్తే నలభై పర్సెంట్ నలభై లక్షలు గవర్నమెంట్ తీసుకున్నా, ఇరవై మూడు లక్షలు మీ అందరికి ఇచ్చినా, ఇంకొక ముప్పై ముప్పై లక్షలు జీతాలు ఇచ్చినా జనాలకి, ఏడు లక్షలు అయితే నాకు మిగిలింది హ్యాపీగా. ఆ ఏడు లక్షలు రెంట్ ఒక రెండు లక్షలు పోయింది, ఇక్కడ ఒక డెబ్బై వేలు ముప్పై వేలు పోయింది, నేను బతకడానికి లక్ష రూపాయలు మిగిలింది కదా. నా విజన్ ఎప్పుడైనా లాస్ట్కి వచ్చే లక్ష రూపాయలే, రెండు పూటలు టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ బిర్యానీ, ఒక ఇల్లు, కారు, అంతే. ప్రశాంతంగా ఈ హై హైదరాబాద్ కదా ఎక్కడ పోయేది లేదు. ఇక్కడ నా ఫ్యామిలీతో నేను మూడు పూటలు ఇక్కడే ఉండాలి. ఆ పనికి గిన పోతే పోతా, లేకుంటే లేదు. ఎంతవరకు ఐడియాలు ఐడియాలు మోటివేట్ చేసి జనాల మీద వదిలేసి జనాలకి మోటివేషనల్ స్పీకర్ వెళ్తూ ఉండి గవర్నమెంట్ను ముందుకు నడిపిస్తూ కొత్త కొత్త ఇన్నోవేటివ్ ప్రాజెక్టులు. అందులో ఎగ్జాంపుల్ చెప్తాను. రా లాస్ట్ టైం నిన్న ఆల్మోస్ట్ ఒక ప్రాజెక్ట్, నిన్న అనుకున్న ప్రాజెక్ట్ని నేను ఈ రోజు వరకు, నిన్నటి నుండి ఈ రోజు వరకు యాభై మందితో డిస్కస్ చేశాను నేను. సింపుల్గా మీ దాంట్లో కూడా ఎవరైనా వస్తే ఐడియా వస్తే ఆలోచించండి. ఒక ఎకరం పొలం తీసుకున్నాము, మా దగ్గర ఇక్కడ ఎక్కడ కూడా బాస్మతి పండదు. ఒక ఎకరం పొలం తీసుకొని ఈ ఎకరం పొలంలో బాస్మతి వేస్తాను నేను. ఎందుకు జనరల్ పండవు, వీళ్ళు ఏమంటారు అంటే సార్ పండవు సార్, ఇది కాదు ఇది కాదు అది కాదు. నేను ఎవరు కాదు ఎలా అంటే మనదంతా మైండ్ సెట్ ఎట్లుందంటే మన జాక్మా టైప్ అనమాట. చైనా వాడు ఉన్నాడు కదా జాక్మా, అందరు వద్దన్నది ఇటు చేస్తారు. నేను కూడా అట్లాంటి మూరుకునే అనుకోండి, అందరు వద్దన్నారు కదా నేను చేస్తా నేను చేస్తా. నేనేం చేస్తున్నా, పంట వేసా, ఎరువు కొట్టను, మందు కొట్టను, ఎలాంటివి చేయను. దీంట్లో పదివేల బాతులు, డక్స్ అంటారు వాటిని, పదివేల బాతులు వదిలేస్తున్నా. ఫస్ట్ చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్నా, బాస్మతి బియ్యం వేస్తున్నా, పదివేల బాతులు వదిలేస్తున్నా. ఫస్ట్ ఏంటంటే బాతుకి తిండి అవసరం లేదు, దాంట్లో ఉన్న బురదను తినేసి వాటర్ తాగేసి అక్కడ ఉన్న క్రిమికీటకాలు తిని అది వేసిన వేస్టేజ్తో ఈ మొక్కకు ఇరవై ఫస్ట్ పంట పెరుగుతుంది. దీంతో పాటు ఏం చేస్తున్నా అంటే మా దగ్గర ఉన్న వేస్ట్ మీట్ ఏదైతే ఉందో ఆ వేస్ట్ మీట్ మీట్ అనేది వేస్ట్ వేసేస్తున్నా. వేసేసి దీంట్లో మీరు పీతలు అంటారు, ఎండ్రకాయలు అంటారు, క్రాప్స్ అంటారు వాటిని, పీతలు పెద్దవి మడ్ క్రాప్స్ అంటారు. ఒక పదివేల మడ్ క్రాప్స్ వదిలేస్తున్నాను నేను సింపుల్గా. మడ్ క్రాప్స్ వదిలేస్తే దీనికి చుట్టూ పోకుండా మేము ఫినిషింగ్ చేసుకుంటున్నాము, ఒక ప్లానింగ్ ఉంది దానికి. ఈ పదివేల పీతలు కానీ, ఈ క్రాప్ కానీ, ఈ బాతులు కానీ సిక్స్ మంత్స్లో అన్నీ రెడీ అయిపోయినాయి. మేబీ సిక్స్ మంత్స్లో నా అవుట్పుట్ ఎంత తెలుసా అండి? ఒక పీత వెయ్యి రూపాయలు, ఒక బాతు వెయ్యి రూపాయలు, ఆల్మోస్ట్ క్రాప్ మీద లక్ష రూపాయలు వచ్చింది అనుకుందాం. సరే క్రాప్ వేస్ట్ అయిపోయింది, ఏదో బాతులు తినడానికి బతకడానికి వేసేద్దాం అనుకుందాం. అంటే ఒక ఎకరం వచ్చేసి నాకు ఇరవై వేలు లీజ్ వచ్చేసి వన్ ఇయర్కి, అంటే నెలకి రెండు వేలు రెంట్ కడతా, ఆ పొలంకి రెండు వేలు రెంట్ కట్టేది నేను. ఈ బాతుల్లో వచ్చిన ప్రాఫిట్ ఏంటంటే ఒక్కొక్క బాతు వెయ్యి రూపాయలు మనకు అమ్మేది ఇప్పుడు మార్కెట్లో థౌసండ్ రూపీస్ పోతుంది. థౌసండ్ ఇంటూ టెన్ థౌసండ్ లెక్కేసుకోండి ఒకసారి, one C R plus crabs thousand into ten thousand crabs, one K G వస్తాయి యావరేజ్గా. దాని మీటు ప్రాజెక్ట్ అంతా అయిపోయింది, వన్ సిఆర్. ఈసారి పంట వేస్ట్ అయిపోయింది, ఈ తిన్నాయా అవి తిన్నాయా అవి ఏంది ఇవేంది. ఇరవై రెండు వేల రెంట్ కట్టే భూమిలోకి వెళ్ళి మీ ఉన్న ఐడియాలజీలో రెండు కోట్ల వ్యాపారం నెలకి, ఆరు నెలలకి, అంటే సంవత్సరానికి ఎంత అయింది? Two into two four crores. సరే దాంట్లో పెట్టుబడి మొత్తం కలిపి రెండు రెండు కోట్లు తీసేద్దాం, రెండు కోట్లు కాదు ఇరవై లక్షలు కూడా కావు, ఇరవై లక్షలు కూడా కావు. ఎందుకంటే ఇప్పుడు బాతు పిల్లలు మేము ఇక్కడ పెట్టిన ప్లానింగ్ ఏంటంటే ఈ బాతు పిల్లలు మనం ఇవ్వాలా, ఈ క్రాబ్ ఏవైతే క్రాబ్స్ ఉన్నాయో పీత పిల్లలు కూడా మనం ఇవ్వాలి. కాబట్టి ప్రొడక్షన్ రెడీ చేసుకుంటున్నాం మేము. జనాలకు తెలియని కరెక్ట్ ఏంటంటే, ఎందుకంటే ఈ వీడియో ఫాలో అయితే ఇన్వెస్టర్లు లేకుండా మనకు తెలిసిన వాళ్ళు, మనం మెచ్చుకున్న వాళ్ళు, తిట్టేవాడు కూడా ఫాలో అవ్వడు, మనకు సంబంధమే లేదు దాంతో, తిట్టేవాడు ఎవడు ఫాలో అవ్వడు. కాబట్టి నాకు నచ్చిన వాళ్ళు ఇప్పుడు వీటికి అట్లా మల్టిపుల్ ఆప్షన్ ప్లాన్ చేస్తున్నాం. ఒక ఎకరం పొలంలో మీరు నాలుగు కోట్ల రూపాయల సంపద సృష్టించగలిగితే, ఎందుకంటే ప్రతి దేశం మన మీద ఆధారపడింది, వాళ్ళ దేశంలో స్థలం లేదు, వాళ్ళ దేశంలో మనుషులు లేరు, బట్ వీళ్ళందరికీ మాంసం కావాలి. దుబాయ్ కానీ, ఖతార్ కానీ, ఫ్రాన్స్ కానీ, బెల్జియం కానీ, ఆస్ట్రేలియన్ కంట్రీస్, ఆఫ్రికన్ కంట్రీస్ మొత్తం మీటు పరంగా మన మీద ఆధారపడ్డారు. ఈవెన్ చైనా, జపాన్ కూడా మీట్ పర్పస్ మన మీదే ఆధారపడ్డారు. ఆంధ్రాని తీసుకెళ్ళి మీరు చేపలు, రొయ్యలు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు తప్ప మిగతా మీట్స్ ఏవి కూడా వెళ్ళట్లేదు. ఇప్పుడు మనం నేను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను, అది రాయలసీమలో ఇంట్రొడ్యూస్ చేసి ఇక్కడున్న పంట పొలాలు మొత్తము త్రీ ఇన్ వన్ క్రాపు, లేదు రేపొద్దున పపాయ తోట వేసేస్తాము, లేదా అట్టి తోట వేస్తాము. అట్టి తోటలు ఏం చేస్తున్నాము, కింద మేకలు వదిలేస్తాను, పైన కట్టెలు కట్టేసి కోళ్ళు వదిలేస్తాను, అట్టి గిల్లతో చిప్స్ చేస్తాను, అట్టి బెరడుతో శానిటరీ ప్యాడ్స్ తయారు చేస్తున్నాము, లేదా నార తీస్తున్నాము, కింద మేకలు పెరుగుతాయి, పైన కోళ్ళు, త్రీ ఇన్ వన్ ఏది చేసినా three in one crop design చేస్తున్నాము. అట్లా ఐదు వందల ఎకరాలు తీసుకొని ఈ ప్రాజెక్ట్ని ఓన్ ప్రాజెక్ట్లో లాంచ్ చేసి ఇన్ ఫ్యూచర్లో దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఎందుకు నేను ఒక్కని స్వార్థపరుని కాదు, నేను ఒక్కని తీసుకున్నాను కాదు. కాబట్టి ముందే చెప్తాను కదా, దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తే గవర్నమెంట్ ఈ జనాలకి ఇచ్చే సబ్సిడీ సబ్సిడీలు మొత్తం ఆపేసైనా సరే, ఎక్కువ సబ్సిడీ ఇచ్చైనా సరే, ఇట్లా మల్టిపుల్ క్రాప్స్ తీపిచ్చేసి మన దేశం నుండి ఎక్స్పోర్ట్ చేస్తాము. ఎందుకు వాళ్ళు వెళ్ళి ప్రధానమంత్రి ప్రధానమంత్రి మాట్లాడుకొని సంతకాలు పెట్టుకొని మన దగ్గరికి వెళ్ళి మీట్ తీసుకెళ్తారు తప్ప మనకి ఏ సంబంధం లేదు. ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని రోజు ఒక వీడియోలో వీడియో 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 చేసుకుంటా ఉన్నానంటే నాకు హ్యాపీ. ఎందుకు నాకు వచ్చే కాల్స్ని బట్టి నన్ను అభిమానించే వాళ్ళు కానీ, నా గురించి చూసేవాళ్ళు కానీ, నన్ను చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు కానీ ఒక్కొక్కరు చెప్తా ఉంటారు, సార్ మీ అసలు వీడియో చూస్తా ఉంటే రక్తం ఇట్లా మరిగిపోతుంటుంది, నరాలు లేసిపోతుంటాయి, మీకున్నట్టే నాకు కసి ఉంది, నేను దెబ్బతిని దెబ్బతిని కారం పొడి సింహము కా బాగా దెబ్బలు తిన్నాగా, రైట్, నేను సింహాన్ని గుర్తుపెట్టుకోండి, సింహాన్ని సింహం దెబ్బలు తిని దెబ్బలు తిని కారం పొడి రుద్దుకొని మరీ దిగా రంగంలోకి. చూద్దాం ఎంతవరకు పోరాడతామో. నిద్రపోయినంతసేపు నిద్రపోయాము, ఇప్పుడు వేట మొదలు పెట్టాం మనము, వేటాడుతున్నాం. అందుకే సీఎం లేదు, పీఎం లేదు, నన్ను రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొడుతున్నారు ఆల్రెడీ. సార్ మీకు సీఎం ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఇంత మంచి ప్రాజెక్ట్ ఉన్నప్పుడు? నిజంగా నాలుగు ఒక ఎకరం పొలంలో మీరు రెండు కోట్ల నుండి రెండు కోట్ల వద్దులే, ఒక ఎకరం పొలంలో మీరు ఆరు నెలల్లో ఇరవై లక్షలు ఇన్పుట్ అవుట్పుట్ వస్తుందంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఫోకస్ చేయాల్సిందే. ఎందుకు దీన్ని జనాలు దాన్ని వైరల్ చేయట్లేదు, వీడియో తీసుకెళ్ళట్లేదు? నేను చెప్పా ఈ జనాలు ఏదో వైరల్ చేయాలా, వీరు ఇది చేయాలా అది చేయాలని ఏం లేదయ్యా, ఆ టైంకి వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము ఆలోచిస్తాము, ఏం బాధ లేదు. కాబట్టి నేను ఎలా వెళ్ళాలా, నేను మెట్టు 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 ఎదుగుతూ నా సబ్జెక్ట్ని జనాలకి ట్రాన్స్ఫర్మేషన్ చేస్తూ పది మందితో మంచోడు అనిపించుకుంటూ అదే చేతితో పది మందికి పెడుతూ, నిన్న నా నైట్ నైట్ ఒక మేడం వచ్చారు ఆల్రెడీ, మాకు తెలిసిన వాళ్ళే అనుకోండి, నా ఒక అభిమాని, మా యొక్క అభిమాని నన్ను ఫాలో అవుతుంది. ఆమె ఆనందం అంటే ఎట్లా ఉందంటే ఆమెతో మాట్లాడిన సబ్జెక్ట్ ఓరియంటెడ్. ఆమె ఏంటంటే ఒక కాలేజ్కి ప్రిన్సిపల్. సార్ నా దగ్గర పెట్టడానికి ఫుల్ డబ్బులు ఉన్నాయి, అట్లా నేను రోడ్డు మీద కూర్చోలేను, నాకున్న మేబీ ప్రిన్సిపాల్ ఆ పోస్టుని బట్టి నేను అయితే మేము అనుకుంది ఏంటంటే నేను మీకు పెట్టుబడి పెట్టాను పెట్టాను నేను అసలు. నేనేం చేస్తున్నా అంటే ఆ పెట్టుబడిని తీసుకెళ్ళి మీకు పెట్టే బదులు మీరు ఇస్తే ఏం తీస్తున్నారు, పదివేలు పెట్టండి రెండు వేల మూడు వందలు ఇస్తా అంటున్నారు. ఆ రెండు వేల మూడు వందలు నేనే తినేశాను, పదివేలు అది మీ దగ్గర అట్లనే ఉంది. ఇప్పుడు నా ఐడియా ఏంటంటే ఎవరైతే ఓల్డ్ ఏజ్ హోమ్ ముసలి వాళ్ళు, అది అంటే తల్లిదండ్రులు వద్దనుకొని వదిలేస్తారో, దాంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళలో కొంతమందిని తీసుకుంటాను. అలాగనే భర్త చనిపోయి వితంతువులు ఉన్నారు కదా, వీళ్ళని కొంతమంది తీసుకుంటాను. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఒక్క చేయి ఉన్నా చాలు, రెండు కాళ్ళు లేవు ఒక చేయి లేదనుకోండి, ఒక్కటే చేయి ఉన్న అమ్మాయిలను వీళ్ళని జాబ్ హోల్డర్గా తీసుకొని మీకు ఇవ్వాల్సిన పదివేలు నేను సరుకు తీసుకొని వాళ్ళ కోసం పెట్టుబడి పెట్టి నేను అమ్మిపిస్తా. అమ్మిపిచ్చేసి మీరన్న రిటర్న్స్ ఏవైతే ఉందో ఆ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటా. దానివల్ల ఏమవుతుందంటే మీకు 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 పెట్టుబడికి బదులు మీకు ఆర్డర్ వచ్చింది, మీ పదివేలు మీకు వచ్చినాయి. మీరన్న రెండు వేల మూడు వందలు ఏవైతే ఉంది నాకు మా ఎంప్లాయీస్ అనుకోండి, వీళ్ళు ముగ్గురు వీళ్ళంతా వీళ్ళకి మీకు ఎంప్లాయీస్, ఓ పది మందో ఇరవై మందో ఎంప్లాయీస్. ఈ పది మంది ఇరవై మంది నా డబ్బులు నాకు ఇచ్చేశారు, రెండు వేల మూడు వందలు ఇచ్చేశారు. కానీ మన ఇద్దరి వలన ఇప్పుడు ఈమె ఆలోచన ఎట్లుందంటే వీళ్ళు ఎవరినో అడుక్కోకుండా, ఎందుకంటే నంద్యాలలో మీరు చెప్పారు కదా, అక్కడ మాకు ఈ థాట్ వచ్చిందండి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ గుడ్డోళ్ళు కానీ చోటి పిల్లలు కానీ మూగ పిల్లలు కానీ వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి మేము ఆలోచించాము. ఇప్పుడు వీళ్ళకి మేము ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది. అంటే రోజుకు ఒక వెయ్యి రూపాయలు నడిచినా సరే అందులో వెయ్యి రూపాయలు అంటే నాకు వచ్చింది ఎంత, రోజుకి నాకు వంద రూపాయలు వేసుకున్నా మూడు వేలు వచ్చింది. ఆ వెయ్యి రూపాయల్లో మీ మీ డబ్బులు మీకు కట్టేశాం కదా, వీళ్ళకి ఒక ఐదు వందలు ఇస్తున్నా సరుకు సరుకు విషయంలో అంటే ఒక ఐదు వందలు పోయింది, ఒక ఐదు వందలు ఉంది. ఈ ఐదు వందల్లో నేను వంద రూపాయలు తీసుకున్నా, మిగతా నాలుగు వందలు వాళ్ళకే ఇస్తున్నా. వీడు నాలుగు వందలు ఇంటూ థర్టీ డేస్ వేసుకోండి, అంటే ఒక్కొక్క ఎంప్లాయీకి నేను పదివేలతో ఎంత సంపాదిస్తున్నా, పదిహేను వేల రూపాయలు. అంటే ఎంతమంది కడుపు నింపుతున్నా. మీరు ఈ కోణంలో ఎందుకు ఆలోచించట్లేదని నన్నే క్వశ్చన్ చేసింది. నిన్న మే అంటే మూర్ఖులు మూర్ఖులు మూర్ఖులతోనే సావాసం చేస్తారు, మేధావులు మేధావులతో సా సావాసం చేస్తారో లేదో తెలియదు, కానీ మూర్ఖులు మూర్ఖులతోనే. అంటే నేనే పిచ్చోని అనుకుంటా, నాకంటే పిచ్చోళ్ళు ఉన్నారు ఇక్కడ. అంటే ఈ పిచ్చోళ్ళ ఐడియాలే, పిచ్చోళ్ళే కూర్చొని ఎక్కువసేపు మాట్లాడుకుంటారు, మంచోళ్ళు ఎవరు మాట్లాడుకోరు. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, పిచ్చోళ్ళు పిచ్చోళ్ళే చాలాసేపు మీటింగ్ పెట్టుకుంటారు. మంచోళ్ళు ఏముంది, నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఏదో టెన్షన్లో ఉంటారు అనమాట. అట్లా అని ఆమె చెప్పాక నాకు చాలా ఇది అనిపించింది. అదే మనం అసలు సీఎం ఎన్ని వదిలే, మనం మనం యాజ్ ఏ హ్యూమన్గా లేకుంటే మనం సొసైటీకి ఏం చేస్తున్నాము. నిజంగా నేను ఏదో పదివేలు ఇచ్చి రెండు వేల మూడు వందలు అంటున్నాను కదా, ఆ పదివేల రెండు వేల మూడు వందల బదులు మళ్ళీ ఇంకో ఎంప్లాయ్మెంట్ వస్తుంది కదా, మనం ఎందుకు స్వార్థంగా ఆలోచించాలా? ఒక స్టేజ్కి తీసుకెళ్ళినాక గవర్నమెంట్ వర్క్ తీసుకెళ్తే గవర్నమెంటే మొత్తం చూసుకుంటుంది కదా. దానికి మనం మనం ఏం చేస్తున్నాం అగ్రికల్చర్ రిలేటెడ్లో ఒకటి మాకు వచ్చిన ప్రాఫిట్ ఏదన్నా అండి, చెప్తున్నా కదా ఈరోజు రియల్గా మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎవరేమనుకున్నా ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, డబ్బు ఉంటే డబ్బు ఉన్నప్పుడు చాలామంది చుట్టూ ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బు పోయినాక చాలామంది వెళ్ళిపోయి మా చుట్టాలు సొంతం అక్క తమ్ముడు అన్న అందరూ హేళన చేసి ఊంచి అసలు కొట్టి బూతులు మాట్లాడి, నిజంగా మేము ఏంటంటే దేవుణ్ణి నమ్ముకున్నాం, మేము క్రిస్టియన్స్ యాక్చువల్లీ మేము దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి ఎవరి మీద పగ తీర్చుకోవద్దు, ఖచ్చితంగా దేవుడు మనకి ఏదో రోజు సాయం చేస్తామని మేము రోజు ప్రార్థన చేసుకొని ఎంతోమంది గురించి భారంగా ప్రార్థన చేస్తే మా వైఫ్ నేను నా పిల్లలు మా అమ్మ మేము అందరం ప్రార్థన చేస్తే దేవుడు మమ్మల్ని పోగొట్టుకున్న దానికంటే ఎక్కువ తీసుకొచ్చి కొన్ని కోట్ల మంది అభిమానుల్ని సంపాదించాడు ఈరోజు. నేనంటే Jakka Peddanna ఒక్కొక్కరు చెప్తారు, సార్ డైలీ వీడియో పెట్టుకొని మీ వీడియో ఎప్పుడు అప్డేట్ అవుతుందని చూసే రోజులు సార్ మావి. మీ అంటే ఆ మోటివేషనల్ అట్లా ఉంది. నేను అప్పుడు అనుకున్నాను, నేను ఎవరి మీద కోపడొద్దు, ఎవరి మీద అసహించుకోవద్దు, ఎవరిని తిట్టకూడదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలా, ఇంకా కొన్ని లక్షల మందితో నేను డీల్ చేయాలా, ఫ్రస్ట్రేషన్లోకి వెళ్తే ఏమీ కాదు. కాబట్టి దేవుడు ఎక్కడ పోగొట్టాడో అట్లా ఎవరిని మోసం చేసే ఆలోచన లేదండి. మా పరంగా నేను మా వైఫ్ మా మదర్ కానీ, అంటే నేనేం చెప్తే మా ఇంట్లో అదే ఫైనల్. మా అత్త మా మామ వాళ్ళతో మనకు సంబంధం లేదు, కానీ ఎవరైనా సరే నా మాట కాదనరు, నాతో పాటే ఉంటారు. నా వైఫ్కి ఒకటే చెప్పాను నేను అంతే, మనం మూడు పూటలు తినడానికి కానీ, తిరగడానికి ఒక కారు, ఉండడానికి ఒక ఇల్లు, మనం ఏదో పంట చేసుకొని తినడానికి ఒక ఎకరం పొలం చాలు, మిగతాది మొత్తం మనం గవర్నమెంట్కి ఇచ్చేద్దామంటే ఆమె హండ్రెడ్ పర్సెంట్ ఆమె దాని గురించే ప్రార్థన చేస్తుంది. ఎందుకంటే మేము అనుకున్న విజన్ ఇది, దేవుడా ఖచ్చితంగా మమ్మల్ని ఎక్కడ కూడా మళ్ళీ నలుగురిలో నవ్వుల పాలు చేయకుండా ఒకసారి దెబ్బతిని నిలబడి మళ్ళీ తట్టుకొని ఈ స్టేజ్ దాకా వచ్చాం మేము, కాబట్టి మళ్ళీ ఆ పొజిషన్కి రాకుండా చూడని చెప్పి ఈ రోజు కూడా పొద్దున్న లేచినాక మార్నింగ్ నేను ఆఫీస్కి వచ్చేటప్పుడు కూడా ఇద్దరం కూర్చొని ప్రేయర్ చేసుకొని వస్తాం, అది కంటిన్యూ చేస్తాం. మధ్యలో దేవుడు మమ్మల్ని డిస్టర్బ్ చేశాడు కొద్ది డబ్బుల విషయంలో స్ట్రక్ చేసి మళ్ళీ దేవుడిని మర్చిపోయినప్పుడు దేవుడు మమ్మల్ని గుర్తు చేసుకోమని చెప్పాడు. అట్లా దేవుడి విషయం మేము అందరి కోసం ప్రేయర్ చేస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా వీడు డబ్బులు తీసుకొని మోసం చేస్తాడన్న ఆలోచన ఉన్న వాళ్ళు దయచేసి పెట్టకండి. ఎందుకంటే ఎక్కడి దగ్గర మీ వల్ల నాకు మోసం జరగవచ్చేమో. నేను ముందే చెప్తున్నా కదా, మీరు నిన్న కూడా వీడియోలో చెప్పాను, మీరు మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుంది, చెడు ఆలోచిస్తే చెడు జరుగుతుంది. మీ దగ్గర ఉన్న నెగిటివ్ మ్యాగ్నెట్ పవర్ ఏదైతే ఉందో మిగతా వాళ్ళందరికీ అంటుకోవచ్చు, నాకు కూడా అంటుకోవచ్చు. ఎక్కడ కూడా ఒకటి మీరు ఏ దేవునికి ప్రార్థించినా ఏదైనా సరే, దేవుడా వీడు బాగుండాలి, వీడు పెట్టే డబ్బులతో మళ్ళీ ఇంకో పది మందికి ఉపాధి కలగాల, కాబట్టి ఈ పది మంది వంద మంది వెయ్యి మంది అట్లా అభివృద్ధి చెందుతూ ఉండి అందులో నేను ఉండాలి. ఎవడో కొటేషన్ రాస్తాడు దేనిపైన, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏం చేయాలి నువ్వు ఉండి, దాంట్లో నువ్వు ఉండి ఏం చేయాలా? వేస్ట్ అంతే. దానికంటే చనిపోవడం బెస్ట్. ఈ జనాలతో అంటే ఈ జనాలతో బతకడం కంటే ఈ దేశాన్ని వదిలిపోయి ప్రశాంతంగా పైన ఏదో లెక్కలు చేసుకుంటా మళ్ళీ ఏదో ఒకటి చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఎక్కడ ఉండాలా, అందరూ అందరూ ఉండాలా, అందులో నేను ఉండాలంటే అందరూ ఇక్కడ ఉండాలంటే ప్రతి ఒక్కరికి ఓడికోటి సాయం చేసే దాంట్లో నువ్వు ఉండాలా, ఖచ్చితంగా ఉండాలి. అట్లాంటి దాంట్లో నేను కోరుకునేది అదే. నేను నేను మొదలుపెట్టిన ఈ యజ్ఞంలో అనుకోండి, లేదంటే ప్రాజెక్ట్ అనుకోండి, ఈ స్ట్రగుల్స్ హడల్స్ ఏదన్నా కానీ నేను అనుకున్నాను, పోతున్నాను. లాస్ట్కి మా ఇల్లు ఆస్తి అన్నీ అమ్ముకోవడం కానీ మేము రెడీ, మేము రెడీ అని తెగించా నేను. నువ్వు మా అంటే తీసుకెళ్ళి లాస్ట్కి అదే చెప్తున్నా కదా, లాస్ట్కి మా అంటే మనం తీసుకెళ్ళి జైల్లో ఉరిశిక్ష తీస్తారు అంతే, ఇంకేం చేయలేరు అంతే. ప్రాణం తప్ప నీ దగ్గర తీసుకోవడానికి లాస్ట్కి ఆప్షన్ ఏముందిరా అంటే నీ ప్రాణం తప్ప, యమధర్మరాజు అయినా సరే దేవుడైనా సరే నీ ప్రాణం తప్ప నీ దగ్గర ఏమీ లేదు. వచ్చేటప్పుడు పోనీ పోయేటప్పుడు ఇంత సంపాదించాం కదా ఎంత తీసుకుపోతాం అంటే ఒంటి మీద వెంట్రుకలు కూడా తీసుకెళ్ళలేం, ఎందుకంటే తగలబెడితే ఇక్కడ తగలబడిపోతాయి, లేదు బూడ్చి పెడితే ఈయన ఊడిపోతాయి అంతే తప్ప నువ్వు వచ్చినప్పుడు ఎట్లా వచ్చావో అట్లనే పోతావు. అంటే ఏ రోజు నేను కూడా ఎక్కడ కూడా ఎవరి మీద వాళ్ళు నన్ను చంపేస్తారేమో, వీళ్ళు ఏమైనా చేసేస్తారేమో, ఇంకా నేనే బెదిరిస్తున్నాను జనాల్ని, నేనే భయపెట్టిస్తున్నా. నా జోలికి వచ్చారంటే మీ పని ఇట్లా ఉంటుంది. అది సీఎం కానీ పీఎం కానీ ఎవరన్నా కానీ నేను ఎవరి జోలికి వెళ్ళను, నా జోలికి ఎవరు రావద్దు. నేను నేను ఎందుకంటే నేను తప్పు చేయట్లేదు, నేను తప్పు చేయట్లేదు, తప్పు చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను ఉన్నదే అందరికి చెప్తున్నాను, నేను భయపడాల్సిన అవసరం లేదు. మేబీ కమిట్మెంట్లో ఒకటి రెండు రోజులు అటు ఇటు అయ్యుండొచ్చు, ఉన్నది అందరికి చెప్తున్నాం, ఇగో లేట్ అవుతుంది, ఇది అవుతుంది, ఇది అవుతుంది, ప్రూఫ్తో సహా అందరికి పెడుతున్నాను, ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. నూట నలభై కోట్ల మంది జనాభాలో తలా రూపాయి ఇచ్చినా రూపాయికి కూడా వద్దులండి, అడుక్కునేవానికి వేసినట్టు పది పైసలు వేసిన పది పైసలు వేసినా సరే నేను కోటీశ్వరుని అయిపోతాను నేను. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది అనమాట. నేను అడుక్కుంటున్నా, అంత హీన స్థితిలో లేము. నా మైండ్లో ఇంత నాలెడ్జ్, ఇన్ని ప్రాజెక్టులు, ఇంత సబ్జెక్ట్ పెట్టుకొని నిజంగా నా తెలివిని మట్టిలో తీసుకోపోతే ఎవరికి ఉపయోగపడదు. నేను పోరాడతా నా ఊపిరున్నంత వరకు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఏదో ఒకరు చనిపోవాల్సిందే. నా భార్య కానీ నేను కానీ నా పిల్లలు కానీ ముందు వెనక అవుతుందేమో కానీ ఎండ్ ఆఫ్ the day ప్రతి ఒక్కరి డేట్ అనేది ఫైనలైజ్ అయిపోయి ఉంటుంది. కాబట్టి జీవితం మీద ఆశ పెట్టుకొని అమ్మ ఇంకో పది సంవత్సరాలు బతుకుతా, నేను సంపాదించుకుంటా, నా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వీళ్ళ- ఎవ్వరు కాదండి. ఈ గంట తర్వాత ఏమవుతుందో మనకే తెలీదు. కాబట్టి ఉన్నంత వరకు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ టెన్షన్లు, అప్పులు, బాధలు, హెడేక్లు లే పొద్దున్న లేచినప్పుడు ఉండే ఉండేటివి ఇవన్నీ. ఎందుకంటే అన్నీ అనుభవించి వయసులో మీకంటే చిన్నవాడిని కావచ్చు, పెద్దవాడిని కావచ్చు, కొడుకులాగా ఉండొచ్చు, అన్నలాగా ఉండొచ్చు, అందరికీ ఒక్కొక్క వి- తీరులో ఒక్కొక్కలాగా కనపడచ్చు. కానీ పొద్దున్న లేచినప్పటి నుండి ఎట్లా ఉంటుంది అంటే ప్రతిదీ ఫ్రస్ట్రేషన్లో, అంటే మీరు మైండ్ లేచినప్పటి నుండి హ్యాపీనెస్తో స్టార్ట్ చేయండి. నేను పొద్దున్న లేవగానే చెప్తా తెలుసా, మేమిద్దరం మా వైఫ్ నేను ఇద్దరం ఉంటాం కదా, పొద్దున్న లేవగానే మా భార్య ఒకటే బాగా గుడ్ మార్నింగ్ అని చెప్తుంది. గుడ్ మార్నింగ్ అని చెప్పి నేను మా వైఫ్ని ఏమి గుడ్ మార్నింగ్ అని చెప్తాను అంతే.
ఓ కిస్సుతో మొదలవుతుంది. ఎందుకు ఆ రోజు మొత్తం హ్యాపీగా ఉంటుంది అనమాట. నాకు ఖచ్చితంగా హ్యాపీగా ఉంటుంది. ఎందుకు ప్రతిదీ మళ్ళీ మేము కూర్చొని డిస్కస్ చేస్తాం. ఇంతకుముందు అది లేదు, కొద్ది మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చి జాబ్ వచ్చేసి మేము దూరం అయినా, అంటే మీ పక్కన ఎవరున్నారో మీకు లోపల నైట్ ఎంత టెన్షన్లో ఉన్నా సరే, కానీ ఆ టైంలో కొద్ది నిద్ర మూడు గంటల వరకు టెన్షన్ పడుతున్నారు, ఒక గంట నిద్రపోతారు కదా. నిద్రపోయి లేచినాక మళ్ళీ వానే తలుచుకొని ఊగిపోతా ఉండి కోపడి అప్పులోడు ఇట్లా అన్నాడు, ఇచ్చినోడు అట్లా అన్నాడు, ఆమె ఇట్లా అన్నది, ఈమె ఇట్లా అన్నది, మైండ్లోకి వెళ్ళి తీసేయండి. చచ్చిపోయినాక వీళ్ళు ఎవరు ఏం కాదు, బతుకున్నంత వరకే అంటారు తప్ప అంతే. లైఫ్లో మీ వెనకాల వచ్చేది, మీ ముందుండేది, మీతో నడిచేది ఎవరు అంటే వైఫ్ ఒకతే. పిల్లలు కూడా రారు, గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నా కదా, మీరు వీడియోలో ఎట్లా అర్థం చేసుకున్నా పర్లేదు, కానీ పిల్లలు కూడా రారు. ఎందుకంటే వాళ్ళు ఎడ్యుకేషన్ అయిపోయినాక, వాళ్ళు ఏదో మ్యారేజ్ అయిపోయినాక వాళ్ళ కొద్దీ వాళ్ళు వెళ్ళిపోతారు. లాస్ట్ వరకు ఎవరుకుంటారు? మీ వైఫ్ ఒకతే ఉంటుంది. కానీ మన కోపం అంతా ఎవరి మీద తెలుసా? ఓన్లీ వైఫ్ మీదనే, లేదా భర్త మీదనే. అప్పుడు వాళ్ళ వాల్యూ అర్థం కాదనమాట. మేమిద్దరం అర్థం చేసుకున్నాం కాబట్టి మేమిద్దరం మా విషయంలో మేము చెప్తున్నాం, ఎవరికి ఎట్లున్నా పర్లేదు. మా మా విషయంలో అయితే మేము ఇప్పుడు ఇద్దరు కూడా ఏదైనా అనుకోని చేసుకొనే లైఫ్లో మన విజన్ ఏంటి, మన పిల్లల కోసం సంపాదించొద్దు, వాళ్ళ కొద్దీ వాళ్ళు. వాడు తెలివిమంతుడైతే, ఇప్పుడు నా కొడుకున్నాడు, ఇద్దరు కూతురు ఉన్నారు, వీళ్ళు తెలివిమంతులైతే వీళ్ళ సంపాదన వీళ్ళు సంపాదించుకుంటారు, మూర్ఖులైతే వీళ్ళు పోగొట్టుకుంటారు. కాబట్టి వాళ్ళని కూడా ఈ రోజులో ఎడ్యుకేషన్ పరంగా ఇట్లా చేయండి అమ్మా, ఇట్లా చేయండి, వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, నా లైఫ్ నా ఇష్టం, నన్ను వదిలేశాడు, నేను ఏదో కింద పడ్డా మీద పడ్డా అట్లా చేసా ఇట్లా చేసా, ఎవడు ఏం చెప్పినా ఏం లేదు, నా కొద్ది నేను చేసుకుంటే వెళ్ళా, దేవుడి దయ వల్ల ఈ రోజు వరకు మంచిగా ఉన్నాం. ఎండ్ ఆఫ్ the day నా వరకు ఉన్నది ఏంటంటే నా వైఫే. ఏదున్నా సరే రేపు పొద్దున వచ్చిన ప్రాఫిట్ మొత్తం ఒకటే అనుకున్నాం, మనకు ఉన్న టెన్షన్ అన్ని పోను, జనాలకి ఇచ్చిన కమిట్మెంట్లు అన్నీ పోను, మొత్తం వాళ్ళకి అప్పచెప్పాను. ఈ వంద మందికి వంద అవుట్లెట్లు పెట్టి అప్పచెప్పినాక మాకు ఎలాంటి టెన్షన్ లేకుండా, అంటే వీళ్ళు ఎంతైతే పెట్టారో దానికి ట్వంటీ త్రీ అంటే ఒకవేళ సపోజ్ రెండు వేల మూడు వందలు అనుకోండి, ఒక సంవత్సరానికి యావరేజ్గా ఎంత అవుతుంది మనకి, థర్టీ సిక్స్ మంత్స్ అనుకోండి, మూడు రెండు ఆరు తొమ్మిది నియర్ బై ఒక డెబ్బై ఎనభై వేలు అవుతుంది అనుకుందాం. ఒక పదివేలలో వాళ్ళు ఫస్ట్ మంత్ డెబ్బై ఎనిమిది ఎనభై వేలు వచ్చిందంటే ఆ అగ్రిమెంట్ క్లోజ్ చేసేస్తాం మనం. అమ్మ మీ ఫస్ట్ మంత్ మీకు ఇప్పుడు కడపలో కడపలో అనుకున్నాం, కడపలో పెట్టాం, కడపలో పెట్టాం, మీకు ఫస్ట్ మంత్ మీ పదివేలకి లక్ష రూపాయలు వచ్చింది అనుకో, ఇంకా మీ జీవితంలో నాకు నీకు సంబంధమే లేదమ్మా, ఇంకా నన్ను వదిలేసే, ఎందుకంటే మీ టెన్షన్ నేను పెట్టుకోలేను, ఇప్పుడు ఈ ప్లాంట్ ఉంచుకుంటే ఉంచుకోండి, మూసుకుంటే మూసుకోండి అని చెప్పి వదిలేస్తా తప్ప జీవితంలో నేను టెన్షన్ పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే నా ఫ్యామిలీతో నేను ఎంజాయ్ చేసి బయటికి వెళ్ళాల్సి హ్యాపీనెస్ డేస్ అన్నీ నేను పోగొట్టుకున్న జీవితాన్ని మొత్తం మళ్ళీ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్నాను. కాబట్టి అమ్మ జనవరి ముప్పై ఒకటి, ఎందుకంటే నేను మళ్ళీ అందరికి చెప్పలేను, నా వర్కులు నాకున్నాయి, నా ఫోన్లు నాకున్నాయి, నేను ఒక అరగంట స్విచ్ ఆఫ్, అరగంట మొబైల్ బంద్ అయిపోయిందంటే పేమెంట్లు వేసిన వాళ్ళు కానీ, వడ్డీలు ఇచ్చిన వాళ్ళు కానీ, డబ్బులు ఇచ్చిన వాళ్ళకైతే ఇంత భయం అంటే ఒక ఒక్కసారి స్విచ్ ఆఫ్ వచ్చిందంటే చాలు, ఆ ఛార్జింగ్ అయిపోయిందా లేకపోతే ఎందుకు ఎత్తట్లేదా ఏం ఎత్తట్లేదా అలా కొడతానే ఉంటారు ఫోన్లు ఇంక అంతే. ఇంకా నేను కూడా ఎందుకంటే తిట్టడం ఆపేసా, ఎందుకంటే తిట్టడం వల్ల నాకు ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి మొత్తం తెల్లంటికలు వస్తున్నాయి అసలు, ఎందుకంటే ప్రెషర్ పెరిగిపోతూ ఉందన్నమాట, అర్థం చేసుకోవట్లేదు. పోనీ మీరన్నా మారాలా నేనన్నా మారాలా, రెండిట్లో ఒకటే ఆప్షన్, మీరన్నా మారాలా నేనన్నా మారాలా. నేనే మారదామని డిసైడ్ అయినా, నా విజన్ నా ముందుంది, నా గోల్ నా ముందుంది. <clears throat> ఆల్మోస్ట్ ముప్పై లక్షల వరకు నియర్ బై మనకు అనుకున్నది వరకు ఫండింగ్ వచ్చేసింది. దాంతో నెక్స్ట్ మంత్లో మనం ఆల్రెడీ ట్రైన్ తెప్పిస్తున్నాం, ఎందుకంటే ఇంత ప్రోడక్ట్ దగ్గరకి మన కస్టమర్స్ రావాలన్నా మన బిజినెస్ కావాలన్నా సరే track train trackless train train తెప్పిస్తున్నాము, దాన్ని లోపల రన్ చేస్తాము, ప్రతి స్కూల్లో ఇన్ఫామ్ చేస్తాము, ప్రతి కాలేజ్లో ఇన్ఫామ్ చేస్తాము, సిటీ సెంటర్లో రన్ చేసుకుంటాము. అక్కడ నుండి నాకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. దీంట్లో వచ్చిన రెవెన్యూలో ఏప్రిల్ ముప్పైకి ఏప్రిల్ ముప్పైకి అమరావతి స్టార్ట్ చేస్తాము, జూలై ఇరవై నాలుగుకి ఓపెనింగ్ అవుతుంది. సెప్టెంబర్ మూడు, పద్నాలుగు, ముప్పై ఈ మూడు రోజుల్లో తిరుపతి, కర్నూలు, వైజాగ్, ఇది అయిపోయినాక హైదరాబాదు, నెక్స్ట్ బెంగళూరు. ఇంకా నేను మళ్ళీ క్లియర్గా చెప్పాను, ఇక్కడ ఉన్న ఆల్రెడీ ఇన్వెస్టర్స్ అందరికీ ముందే డేట్లు అనౌన్స్ చేసేస్తున్నాను నేను. ఇందులో నేను బ్రతికున్నంత వరకు ఈ డేట్లో అయితే ఎలాంటి మార్పు ఉండదు, ఏముండదు. ముఖ్యమంత్రి వచ్చినా రాకపోయినా జనవరి పదకొండు అనుకున్నా, పదకొండు నేనే ఓపెన్ చేసుకున్నా, ఇంక్లూడింగ్ మా అత్త మామని కాదు, మా అమ్మని కూడా పిలవలేదు. నేను అంత మూర్ఖుణ్ణి. మా అమ్మ కూడా ఇన్విటేషన్ ఇవ్వలేదు, మా అమ్మ రామ్మ అని చెప్పలేదు నా అమ్మని. ఎందుకు? మా అమ్మ బిజీలో మా అమ్మ ఉంది కాబట్టి. నేను ఒకసారి ఫిక్స్ అయితే నా మాట నేనే వినను, ఇది క్లియర్ అనమాట. అందుకే జనవరి ముప్పై ఒకటి లాస్ట్, మళ్ళీ నేను రివీల్ చేయను, ఎలాంటి ఎక్స్టెండ్ ఎక్స్టెన్షన్ ఉండదు. ఒకటి ఇద్దరు ముగ్గురు కమిట్మెంట్ ఇచ్చాము కొన్ని రీజన్స్ వల్ల, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ రీజన్స్ లేకుంటే ఏదైనా కావచ్చు, అక్కడ వరకు మేము సపోర్ట్ చేయగలము. కాబట్టి ఎవరైనా సరే మీకు ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలా, వీడియోలు చూడాలా, చెప్తున్నా కదా, ఫస్ట్ Jakka Peddanna అని కొట్టండి, వీడియో వస్తుంది. లేదు యూట్యూబ్లో నా phone number six three zero three four seven three eight nine three, almost ninety nine percent వీడియోలో చూసే వాళ్ళందరికీ రివీల్ అయిపోతుంది, నంబర్ మైండ్లో ఉండిపోతుంది నాకు తెలిసి, సేవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అన్నిసార్లు చెప్తున్నాను నేను. అయినా సరే నంబర్ రాసుకోండి, six three zero three four seven three eight nine three. ఇంకేమైనా డీటెయిల్ కావాలంటే ఈ నంబర్ కాల్ చేయండి, దయచేసి డిస్టర్బ్ మాత్రం చేయకండి, మొత్తం వీడియో చూసినాకనే కాల్ చేయండి. Right, thank you.